పెరిగిన స్టీల్, సిమెంట్, ఇసుక, కంకర ధరలతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణదారులపై భారం పడుతుంది. ఇళ్ల నిర్మాణాలు గాడిన పడుతున్న తరుణంలోనే సామాగ్రి రేటు అధికం కావడం ప్రతిబంధకంగా మారింది. వీటికి తోడు కంకర, కూలీ ధరలు సైతం విపరీతంగా పెరిగిపోయాయి.
పెరిగిన ధరలను బట్టి ఒక్కో ఇంటిపై 3 లక్షల రూపాయల నుంచి 4 లక్షల వరకు అదనపు భారం పడేలా ఉందని లబ్ధిదారులు వాపోతున్నారు. నిన్న మొన్నటి వరకు అంతంత మాత్రంగా ఉన్న ధరలు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడంలో ఒక్కసారిగా ధరలు పెరిగిపోయి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. దీనికి తోడు అడ్డా కూలీలు, తాపమేస్త్రీ కూలీల ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకోవడం కష్టతరంగా మారుతోంది. ప్రభుత్వం అందజేసే 5 లక్షలే కాకుండా అదనంగా మరో 5 లక్షల భారం పడుతుండటంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఇందిరమ్మ ఇంటికి 500 నుంచి 550 వరకు సిమెంట్ బస్తాలు అవసరమవుతాయి. నెల రోజుల క్రితం ఒక సిమెంట్ బస్తా ధర 270 వరకు ఉండగా ప్రస్తుత గ్రేడ్ ని బట్టి ఒక్కో బస్తాపై సుమారు 50 నుంచి 100 వరకు విక్రయిస్తున్నారు. పాత ధర ప్రకారం 1.50 లక్షల వరకు ఖర్చు సిమెంట్కు వచ్చేది. ప్రస్తుతం రేటును బట్టి కట్టకు 50 రూపాయలు అదనంగా వేసుకున్నా సుమారు 2 లక్షల వరకు అవుతుంది. లెక్కన ఒక్కో లబ్ధిదారుడిపై సిమెంట్ రూపేణా 35,000 వరకు అదన భారం పడుతుంది. దీనికి తోడు స్టీల్ ధరలు కూడా విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెరిగిన స్టీల్, సిమెంట్ ధరలతో చేసేదేమి లేక కొందరు లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనులు ప్రారంభించేందుకు కూడా ముందుకు రావడం లేదు.
ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఉచితంగా సరఫరా చేయాల్సి ఉంది. కానీ ట్రాక్టర్ల యజమానులు నిబంధనలు తుంగలో తొక్కుతున్నారు. ట్రిప్ ఇసుకకు 3500 నుంచి 4000 వరకు వసూలు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ముందు ట్రాక్టర్ ఇసుక ఏరియాను బట్టి 2000 వరకు సరఫరా చేసేవారు. కానీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు గ్రామాల్లో జోరుగా సాగుతున్నందున గ్రామీణ ప్రాంతాల్లో ఇదే అదునుగా భావించి ఇసుక వ్యాపారులు రెచ్చిపోతున్నారు. ఇసుక బహిరంగ మార్కెట్లో అమ్మవద్దని ప్రభుత్వం నిబంధనలు పెట్టినప్పటికీ చాటుమాటుగా ఇష్టానుసారంగా విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుంచి అందిన కాడికి దోచుకుంటున్నారు.